మా వాడు బాటలు తీసుకొని వస్తే పడిపోయింది అనేసి అల్లాడుతూ ఉన్నాడు. కళ్ళు అంట చూడండి, రెండు కళ్ళు పెట్టుకొని చూస్తా ఉన్నాడు కళ్ళు కోసం. దయచేసినాడు నాకు కూడా ఇవ్వకుండా.
అవునా?
వ్యూ పాయింట్ బాగుంటుంది కానీ ఇక్కడ వాటర్ ఉంటే ఇంకా బాగుండేది. ఇంకా వ్యూ పాయింట్స్ ఇంకా వస్తాయి. ఒకప్పుడు ఇదంతా ఊరంటే మనమే కాదు, భూమి మీద ఎవరు నమ్మలేని పరిస్థితి ఇది. చాలా ఏళ్ల క్రితం వచ్చిన వరదల వల్ల ఈ యొక్క ఊరు ఊరు చెప్పి రావడం జరిగింది. ఇక్కడ బ్రిడ్జి అనేది డ్యామేజ్. ఇలా చూడండి, ముందుకు పోయేసి తర్వాత చూపించాను.
లోపలికి పోయినా దగ్గర తెలిసా.
Hi friends, this is riding Venu Traveller. చాలా ఏళ్ల క్రితం సమాధి అయిపోయిన పాత మాధవరం అంటే ఇదే. కొన్ని ఊర్లు దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ అవును నాలుగైదు ఊర్లే కదా, నాలుగైదు ఊర్లు అనేవి ఇలాంటి వరదల కారణంగా చాలా ఏళ్ల క్రితమే అగాధాలు కలిసిపోయినాయి. వాటికి సంబంధించిన వ్యూ ఇది. ఇదేమిటో బడి అనుకుంటాను నేను, నాకు తెలిసి. నేను పాత మాధవరం నేటోళ్ళంట. ఇంకా ముందు పక్క అయితే ఇల్లు పిలిపి కూడా ఉన్నాయి కానవదు. ఇది బడా విజయ్ ఆసుపత్రి.
వరదల వల్ల ఇదంతా క్లోజింగేనా? ఇంత కొట్టుకుపోయిందా ఊరు ఊరు? ఇక్కడికి ఎవరైనా వచ్చిపోతున్నట్టున్నారు అప్పుడప్పుడు. చూస్తున్నారు కదా, దాంతా గవ్వలు, ఎడంతా గవ్వలు, ప్రతి ఒక్క చోట గవ్వలు పడే ఉంటున్నాయి. ఈ బిల్డింగే కాదు, అవతల పక్క కూడా అదండి. అది అది కూడా ఊరే అనుకుంటాను. మండి బిల్డి మొండిగోళ్ళు అంటారు కదా, అయ్యే ఇవన్నీ. కడపలో మాధవరం అనే ఒక ఊరు ఉంటుంది, కానీ ఫస్ట్ మాధవరం ఇదే, పాత మాధవరం అంటారు దీన్ని. ఇక్కడ హిడెన్ ప్లేసెస్, హిడెన్ ప్లేస్గా మిగిలిపోయింది ఇది అంతే. మనిషి సంచారం అనేది లేకుండా, ఒక ఇల్లు వాకిల్లు లేకుండా. ఎవరైనా వచ్చి ఇక్కడ అప్పుడప్పుడు సిట్టింగ్ వేసిపోతున్నట్టున్నారు. ఇంక ఎనిమిది గొర్రెలు తప్ప ఇంకా మనిషి సంచారం అనేది లేదు. అప్పట్లో చాలా కష్టపడినారంట ఈ ఊర్లో జనాలు మార్చేదానికి.
మనకే ఎంత బాధ వేస్తుంటే ఈ ఊర్లో పుట్టి పెరిగిన వాళ్ళకి వాళ్ళు ఒకసారి ఒకసారి ఇక్కడికి వచ్చి చూస్తే వాళ్ళు ఎంత ఫీల్ అవుతూ ఉంటారు, వాళ్ళు ఎంత బాధపడుతూ ఉంటారు. మనకే రే ఎన్ని ఊర్లు రే అన్యాయం అయిపోయినారని చెప్పేసి నీళ్ళు వచ్చి కొట్టుకో వరదలు వచ్చి కొట్టుకొని పోయి మనకే ఎంత బాధ వేస్తుంటే ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
నిజమే, ఏం చేయగలుగుతాం, చాలా బాధ అవుతుంది.
ఏది ఏమైనా కానీ ఒక నది, ఒక ఊరు, ఒక చంద్రుడు, ఎంత వేవ్ ఎంత బాగుంటుందంటే ఇది పల్లెటూరు. కానీ వరదలు ఎక్కువ వచ్చేసి నీళ్ళు ఎక్కువ వచ్చేసి కొట్టుకుపోవడం వల్ల అదొక బాధ తప్ప మిగతా అంతా హైలైట్ ఇక్కడ.
నేను ముందు పోయి చూపించుకొని వస్తాను. రా, ఇటుకరాలే వాడకుండా ఇల్లు కట్టినారంటే ఏ టైంలో ఇల్లు ఆలోచించాలి. ఇటుకలు కూడా లేని టైంలో కట్టిన ఇల్లు ఇదో చూడండి. ఈ టైంలో కూడా చూడండి అంత స్టిఫ్గా ఉందో, అసలు పెంకు బిక్కుదామన్నా రావట్లేదు. ఇవన్నీ ఇల్లులే, ఇవన్నీ ఇల్లులే.
ఏ కాలందో ఏ టయాలదో ఏ టైందో ఒక హిడెన్ ప్లేస్ చూపిద్దామనేసి ఎత్తుకుంటా వచ్చాను. చూస్తే నిజంగా చాలా బాధేస్తుంది ఇలాంటి ప్లేస్. వరదలు రావడం వల్ల ఊరు మునిగిపోయి ఖాళీగా గుట్లు రాళ్ళు రప్పలు మిగిలినాయంటే ఏందో అనుకున్నా, చూస్తే తెలుస్తూ ఉండదు ఎంత బాధగా ఉండదు. అప్పట్లో అరుగు అరుగు చూడరా ఎంత బాగా కట్టారు కూర్చునేదానికి. అప్పటి కాలం బాయ్ అనుకుంటా, ఇది బాయ్ అయ్యి ఉండాలని కోరుకుంటున్నా. మచ్చా బాయ్ ఉందిరా ఇక్కడ, పాతకాలం బాయి.
చూడండి కూడా చూస్తున్నాం.
ఎప్పుడు కాలం ఉందిరా ఇది? ఇక్కడ బాయ్ ఉందని కూడా తెలియదులే.
లేదు ఎక్కలేం రా. ఎక్కడ ఎక్కలేమురా? ఎక్కలేం.
ఎట్టా దోకలేదు పో, ఇంకా అడుగులేదు దాన్ని. బావి చూసా. ఇదేమైంటదిరా?
ఇల్లులే మామ, ఇల్లు ఇల్లు ఇల్లే ఉంటుంది.
అంతా ఇల్లు లేదు చూడు,
రే లోపలికి పోబాగా
మళ్ళీ బాగా వస్తుందిరా. ఒక ఊరు ఊరు ఇంత నేల మట్టం అయిపోయిందంటే ఇదేంది గుడి?
పడతరా కూర్చోడానికి బండలు గిండలు.
చూద్దాంపా.
ఆ కాలంలో కూడా కొరియన్ నేపాల్ ఏం తాగినారేమో ఇక్కడ. చాలా బాటిల్ ఉంది.
అప్పట్లో మందు ఉండేది కదా.
ఈ మధ్య ఎవరో చెట్టుని
దా థమ్స్అప్ బాటిల్, బూమ్ బూమ్ బీరు, ఇది సత్రం. దా వండుకొని తిన్నారు. దా ఇది కూడా ఇల్లేరా, ఇది కూడా ఇల్లే.
ఉదయం అందుగుడి
ఇదో పక్కన గుడి, ఇదో గుడి. గుడి. శివుడు ఉంటారు. ఇన్నేలైనా ఇన్నేలైనా
ఆ చెట్లు పుట్టలు చూడు గుడి.
జై వీరాంజనేయ.
నువ్వు నువ్వు ఇంకొకటి గ్రహించినావా? ఒకటి గ్రహించినా, చుట్టుపక్కల అన్ని ఇల్లులు మొత్తం ఆల్ రౌండ్ అన్ని పడిపోయినాయి. సిమెంట్ గిడ్డ ఒక్క గుడి తప్ప.
గుడి తప్ప.
కనీసం చిత్తూ చెదర్ల చూడు ఒకసారి, చూడు చూపి మొత్తం చూపి.
సరౌండ్స్లో కనీసం బిల్డింగ్ కాదు కదా, ఎంత గట్టి కట్టినా కానీ ఇల్లు నిలబడలా.
అసలు చిత్తూ చెదర్ల.
ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి గుడి తప్ప కనీసం ఏం మిగిలిన కూడా మిగిలిన ఆడే.
పురాతనమైన టెంపుల్.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఒకప్పటి ఊరు, ఒకప్పటి ప్రాంతం వరదల వల్ల నాశనం అయిపోవడం వలన ఇలా అయిపోయింది. ఒక ప్రాంతమే లేకుండా అయిపోయింది వరదల వల్ల. నైన్టీన్ థర్టీ ఫైవా
ఉడి అమ్మ రే ఒరే,
నైన్టీన్ థర్టీ ఫైవ్ అంట.
ఆహా ఇయర్ కూడా తెలిసిపోయింది రారా నాయనా.
హుబ్లీ అంటారా?
హుబ్లీ ఊరి పేరు ఏంటది?
హుబ్లీ ఆడుంది మామ,
హుబ్లీ, బియు బిఐఎల్ఈ, హుబ్లీ.
ఇది ఆ టైంలో ఊరి పేరు అయి ఉండొచ్చు.
వెల్లంట బావి.
కొండగూరలో ఆడనో ఉన్నారు.
దా ఫ్రెండ్స్,
దీని అమ్మాయి ఇతనికి ఇల్లు వేల ఇల్లులు ఉన్నాయంటే ఎవరికి నమ్మబుద్ధి కాదు.
ఏ ఏంద్రా చూడు, అబద్ధం చెప్పినా నేను ఏమన్నా? నువ్వు వచ్చినావని చెప్పినావు మళ్ళా.
అది స్కూల్ అయి ఉండొచ్చు కదా.
అది స్కూల్ మామా,
అంత సీన్ ఏం స్కూల్ కాదు, అవతల స్కూల్.
మరి ఇది
అది స్కూల్. ఇది ఏదో ఉంటుంది హాస్పిటల్ ఏదో ఉంటుంది.
లేకపోతే రాజుకోటనా?
రాజ్యానికి ముగ్గురు మగపిల్ల ఒక పోతున్నారు.
భాగమతి అవసరం చూడరే ముందుగానే.
కానీ నేను అర్థం కాలేదు కదా, పడుకుంటే పోయా.
ఈడు భాగమతిని పెళ్లి చేసుకోవడానికి రెడీలో ఉన్నాడు. కరువు బిడ్డ ఈ పేరు.
అయినా ఆయన ఆయన ఎవరు అంటే
అదే భాగమతి కోసమా? భాగమతి కోసం.
ఇప్పుడు ఆయన ఆయన ప్రొడ్యూసర్ ఒకడు ఉన్నాడు.
అప్పట్లో ఎంత మంచి ప్లేస్ ఇది. ఊరు అనుకుని నీళ్ళు ఉన్నాయంటే బెస్త వాళ్ళకి ప్రతి చోట గవ్వలు, ముత్యాల తెప్పలు.
అందుకే రా అని చెప్తాను నేను.
నా, ఉందా? ఏదైతే కానీ ఒరే, ఇంకా ముందు ఊర్లు ఉన్నాయి ఆ ఇల్లులు. ఇదే అనుకున్నాను, ఇంకా ముందు చూడు.
ఇలాంటి హిడెన్ ప్లేసెస్ చూడాలన్నా కానీ చాలా అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి బాయి, పంతొమ్మిది వందల ముప్పై ఐదు నాటి బాయి.
ముప్పై ఐదు.
నువ్వు రారా స్వామి,
పో, పో, రాము, అట్లా అట్లా ఇట్లా లోపలికి.
దా. మొత్తం ఫోర్ ఫైవ్ నాలుగైదు ఊర్లు వరదల వల్ల కొట్టుకొని పోయినాయి అన్నారు. కానీ తీరా చూస్తే ఇంత అద్భుతాన్ని నేను ఎక్కడా చూడలేదు. ఆ టైంలో మెట్లు, వావ్. ఇది ఇంటికి వేస్ట్ వాటర్ పోయేది. మా వాడు చూడండి ఆడుకుంటున్నాడు.
ఏముంటుంది రైలు ఒకటి.
పాప వస్తున్నా పాప. ఇక్కడితో అయిపోలేదు. అలా చూడండి తటువా సర్పంచ్, అక్కడ కూడా ఇల్లులు పడిపోయి ఉన్నాయి.
మాక్సిమం ఇల్లు అంటే రే సర్పంచ్ ఉంటుంది ఊరికి. ఆయనే అనుకుంటా. ఇంకా ముందు ఒక ఊరు ఉంది,
ఇదొక ఊరు, అదొక ఊరు, మొత్తం చాలా ఊర్లు.
సర్పంచ్ ఉంటుంది నాకు తెలుసు. పోతుంది. ఇల్లు అంత బాగా కట్టుకున్నాడంటే మాత్రం బాగా పలుకుబడి డబ్బులు ఉండేవాడు.
ఇది తొట్టి, ఆ కాలం నాటి తొట్టి.
రంగస్థలంలో జగపతి బాబు ఉన్నట్టే, రంగస్థలం సినిమాలో జగపతి బాబు ఉన్నట్టే.
ఇల్లు మాత్రం చాలా విశాలంగా కట్టుకున్నారు. ఇవన్నీ చూస్తుంటే నిజంగానే ఎవరో పెద్ద మనిషిది అనుకుంటాను ఇల్లు. ఇంకా ఉంది ఊరు చూపించేది, మన దాంట్లో అంత స్పేస్ లేదు. పైగా అంత దూరంలో ఒక గుడి కూడా ఉంది, చాలా దూరంలో. వరదల కారణంగా చాలా ఊర్లు నేలమట్టమైన ఊర్లలో ఇది ఒకటి. Okay friends, hi friends, this is riding Venu Traveller. Today video is this, my vlog is complete. కానీ చూపించాల్సింది ఇంకా ఉండాలి. ఆడొక గుడి, హిడెన్ గుడి ఉంది. ఇంతకుముందు ఒక ఆంజనేయ స్వామి గుడి, ఒక టెంపుల్ చూసినాము. అలాగే నైన్టీన్ థర్టీ ఫైవ్ బాయ్ ఒకటి చూసినాము. ఇలా ఇక్కడ చాలా ప్లేసెస్ ఉన్నాయి. వీటన్నిటిని బ్లాక్ చేయాలంటే మినిమం అంటే మినిమం ఫోర్ ఫైవ్ నాలుగైదు ఊర్లు, ఫోర్ ఫైవ్ విలేజెస్ ఉన్నాయి, క్లోజ్ అయిపోయిన విలేజెస్. దానికన్నా బ్లాగ్ ఎక్కువ అవుతుందని ఈ రోజుతో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. బట్ ఏదో ఒక రోజు ఆడున్న టెంపుల్ని కూడా చూపిద్దాం. Okay friends, bye. Like, share and subscribe.